వివరంగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. అలాంటిది మనకి దేశంలోనే వృద్ధి రేట్లు మన ఆంధ్రప్రదేశ్ అనేది రెండవ స్థానంలో ఉందండి. మీ అందరికీ తెలిసింది. ఇది ఎంతోగానో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి గర్వకారణము. అలానే మనం కనుక చూస్తే మన పక్కన ఉండే తమిళనాడు తర్వాత మనం ఉన్నామండి. ఫస్ట్ మొదటి స్థానంలో తమిళనాడు రాష్ట్రం ఉంది. అలానే తలసరి ఆదాయ వృద్ధి రేటులోను రాష్ట్రం అనేది పైపైకి అనేది వెళ్ళింది. దాదాపు వ్యవసాయ, ఉద్యానవన రంగాల్లో 15.41% అనేది ప్రగతి అనేది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది సాధించిందండి. దేశాల్లో మనకి దేశంలోనే వృద్ధి రేటు నమోదు చేసే రాష్ట్రాల జాబితాలో ఆంధ్రప్రదేశ్కు మళ్ళీ చోటు అనేది దక్కిందండి. 2024-25 ఆర్థిక సంవత్సరానికి వృద్ధి రేటులో మన దేశంలోనే రెండవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ అనేది నిలిచింది. రాష్ట్ర గ్రోత్ రేటును నిర్ధారిస్తూ కేంద్ర గణాంకాలు, కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ నివేదిక అనేది విడుదల చేసింది. ఈ వివరాల మేరకు 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ అనేది 8.21% వృద్ధి రేటును సాధించి దేశంలోనే రెండో స్థానంలో నిలిచింది. మనకన్నా మొదటి స్థానంలో ఉన్న తమిళనాడు రాష్ట్రము 9.69% వృద్ధి రేటుతో తమిళనాడు రాష్ట్రం దేశంలోనే మొదటి స్థానం అనేది దక్కించుకుందండి. 18 రాష్ట్రాలు అలానే కేంద్రపాలిత ప్రాంతాల gsdp అలానే పీసీఐ డేటాను మనకి ఒక కేంద్ర గణాంకాలు మా కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ అనేది మనకి విడుదల చేయడం అనేది జరిగింది. స్థిరమైన ధరల వద్ద 2011-12 ధరల ఆధారంగా ఏపీ స్థూల రాష్ట్ర ఉత్పత్తి దీన్నే gsdp చూస్తే కనుక 8,65,013 కోట్లకు అనేది చేరిందండి. అలానే 2023-24లో gsdp 7,99,400 కోట్లుగా, అలానే రాష్ట్ర వృద్ధి రేటు మనకి 6.19%గా ఉందండి. ఈ విధంగా మనము 2024-25వ వృద్ధి రేటు శాతాలు కనుక ఒకసారి కనుక చూస్తే మనకి తమిళనాడు రాష్ట్రం అనేది 9.69%తో వృద్ధి రేటుతో దేశంలోనే మొదటి స్థానంలో ఉంది. అలానే ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి 8.21%తో రెండో స్థానంలో ఉందండి. అలానే మనకి కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరి వచ్చేసరికి 7.96%తో మనకి మూడో స్థానంలో ఉంది. అలానే అస్సాం రాష్ట్రం వచ్చేసరికి నాలుగో స్థానంలో ఉందండి. 7.94% వృద్ధి రేటుతో అస్సాం రాష్ట్రం నాలుగో స్థానంలో ఉంది. 5 రాజస్థాన్ రాష్ట్రం అండి. 7.82%తో ఐదో స్థానంలో రాజస్థాన్ రాష్ట్రం ఉంది. 6 హర్యానా 7.55% వృద్ధి రేటుతో మనకి ఆరో స్థానంలో హర్యానా ఉందండి. అలానే ఛత్తీస్గఢ్ ఏడో స్థానంలో ఉంది. 7.15%తో మనకి ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఉంది. ఆ తర్వాత కర్నాటక 7.37%తో మనకి ఈ యొక్క కర్నాటక వచ్చేసరికి ఎనిమిదవ స్థానంలో ఉందండి. ఆ తర్వాత మహారాష్ట్ర వచ్చేసరికి 7.27%, అలానే ఒడిశా 7.23%, అలానే జమ్మూ కాశ్మీర్ 7.06%, పశ్చిమ బెంగాల్ రాష్ట్రము 6.80%, అలానే మన తెలంగాణ వచ్చేసరికి 6.79%, అలానే హిమాచల్ ప్రదేశ్ 6.72%, అలానే మనకి ఈ యొక్క ఉత్తరాఖండ్, అలానే మధ్యప్రదేశ్, పంజాబ్, మేఘాలయ రాష్ట్రాలు అనేది వరుసనే ఈ యొక్క దేశంలోని వృద్ధి రేటు శాతాల్లో మిగిలిన స్థానాల్లో ఉన్నాయండి. తలసరి ఆదాయంలో కూడా మన రాష్ట్రం యొక్క పెరుగుదల స్పష్టంగా కనిపించింది. తలసరి ఆదాయంలో రాష్ట్రం గత ఏడాది కంటే 11.89% వృద్ధి రేటుని నమోదు చేసి దేశంలోనే మూడో స్థానంలో నిలిచిందండి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే సామాజిక పెన్షన్లు అనేది అత్యధికంగా ఖర్చు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దేశంలోనే అత్యధికంగా సామాజిక పెన్షన్లు ఇచ్చే రాష్ట్రం ఏదైనా ఉందంటే మనది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమేనండి. ఈ విధంగా మనకి ఎవరైతే పని చేయలేక ఉన్నారో వృద్ధులు, వాళ్ళకి తలసరి ఆదాయంలో పెరుగుదల అనేది స్పష్టంగా కనిపించింది. దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మూడో స్థానంలో నిలిచిందండి. తమిళనాడు 13.58%, కర్నాటక 12.09% వృద్ధి రేటుతో మొదటి రెండు స్థానాల్లో నిలిచాయి. ఏపీ తర్వాత స్థానాల్లో ఉత్తరాఖండ్ రాష్ట్రం ఉందండి. నాలుగో స్థానంలో తలసరి ఆదాయంలో నాలుగో స్థానంలో ఉత్తరాఖండ్ రాష్ట్రం నిలిచింది 11.33%. అలానే ఆ తర్వాత రాజస్థాన్ రాష్ట్రము 11.04%, ఆ తర్వాత మహారాష్ట్ర 11, జమ్మూ కాశ్మీర్ 10.06%, అలానే ఒడిశా 10.59%తో మొదటి 10 స్థానాల్లో మనకి నిలిచాయండి. తెలంగాణ కనుక చూస్తే మనకి 9.61%తో వృద్ధి రేటుతో దేశంలోనే 11వ స్థానంలో తెలంగాణ అనేది ఉందండి. ఏపీ తలసరి ఆదాయం చాలా ఇంపార్టెంట్. ఈ కొత్తగా తలసరి ఆదాయం ఏదైతే ఉంటుందో దాన్ని గుర్తుపెట్టుకోవాలి. మన యొక్క తలసరి ఆదాయము 2,66,240 రూపాయలుగా మనకి ప్రస్తుతం అనేది ఈ యొక్క కేంద్ర గణాంకాల కార్యక్రమాల అమలు శాఖ విడుదల చేసిన నివేదికలో మనకి తెలుస్తుందండి. ఏపీ ప్రస్తుత ధరల వద్ద గత ఏడాది కంటే 12.02% వృద్ధి రేటుతో ఐదవ స్థానంలో ఏపీ అనేది నిలిచింది. తమిళనాడు 14.02, అలానే ఉత్తరాఖండ్ 13.59, కర్నాటక 12.77, అస్సాం 12.74 స్థానాలతో తొలి 4 స్థానాల్లో నిలిచాయండి. ఆంధ్రప్రదేశ్ తర్వాత రాజస్థాన్ ఉంది 12.02%, అలానే హర్యానా 11.83%, మహారాష్ట్ర 11.73%, అలానే మేఘాలయ, జమ్మూ కాశ్మీరు వృద్ధి రేటుతో మొదటి 10 స్థానాల్లో నిలిచాయండి. తెలంగాణ యొక్క gsdp కనుక చూస్తే 15,93,062 కోట్లకు చేరిందండి. దేశంలో 14వ స్థానంలో తెలంగాణ అనేది ఉంది. అలానే ప్రస్తుత ధరల వద్ద రంగాల వారి పనితీరును కూడా మనకి కేంద్ర గణాంకాల కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ అనేది విడుదల చేసింది. వ్యవసాయ అనుబంధ రంగాలు చాలా అద్భుతమైన ప్రగతిని అనేది సాధించాయి. ఈ రంగాల్లో 2024-25లో 15.41% వృద్ధి అనేది నమోదైంది. ఇందులో వ్యవసాయము, అలానే ఉద్యాన, అలానే అనుబంధ రంగాలు వరుసగా 22.98%, అలానే 21.29% శాతాల వృద్ధిని నమోదు చేశాయి. గత ఏడాది వ్యవసాయ రంగానికి తక్కువ బేస్ ఉండటంతో 2024-25లో అధిక వృద్ధి రేటు నమోదు దోహదపడిందండి. అలానే ఏపీ gsdp పెరుగుదలలో ఉద్యాన రంగం అనేది గణనీయమైన ప్రభావాన్ని చూపిందండి. పారిశ్రామిక రంగం కనుక చూస్తే 6.41%తో వృద్ధి స్వల్పంగా మందగించింది. ఈ రంగంలో నిర్మాణ రంగం అనేది 10.28%, తయారీ రంగం అనేది 5.80%తో సాపేక్షంగా మెరుగైన పనితీరును కనిపించాయి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పటికి కూడా మనకి చూస్తే కనుక పారిశ్రామిక రంగం పరంగా అలానే తయారీ రంగం పరంగా దేశంలోనే కొంచెం వెనుకబాటుతనంలోనే ఉందండి. సేవల రంగం 11.82% ప్రగతితో ప్రోత్సాహమైన పనితీరును కనబరిచింది. ఇతర సేవలు 12.15%, వాణిజ్యము, హోటళ్ళు, రెస్టారెంట్ అలానే రంగాల్లో 11.58%, స్థిరాస్తి ఇళ్ల నిర్మాణ రంగం 11.22%తో ఈ వృద్ధికి అనేది దోహదమయ్యాయండి. ఇది ప్రధానమైన మనకి ఏదైతే ఆంధ్రప్రదేశ్ అనేది యొక్క gsdp అలానే వృద్ధి రేట్లు దేశంలోనే మనం ఒక తొలి 3 స్థానాల్లో ఉండటము మనం గర్వించదగిన అంశం అండి. ఇది ఫ్రెండ్స్. అలానే subscribe my channel. Thanks for watching everyone.